మేము ఏమైనా తప్పు చేసినట్లు రుజువైనా, మాపై ఏమైనా కోపం ఉన్నా మమ్మల్ని జైల్లో పెట్టండి, కానీ రైతులకు అన్యాయం చేస్తామంటే చూస్తూ ఊరుకోమని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం వచ్చినా రాకున్నా ఎల్లప్పుడూ ప్రజల వెంట ఉండి వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్నామని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం వెంకటగిరి తండా, శిలాజీనగర్, అచ్చుమాయిపల్లి గ్రామాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పర్యటించారు. నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాలను గ్రామాల సర్పంచులతో, పాలకవర్గంతో కలిసి ప్రారంభించారు. అంతకుముందు హబ్సీపూర్ గ్రామంలో లారీ యూనియన్ అసోసియేషన్ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుందే నీళ్లు, నిధుల కోసమని స్పష్టం చేశారు. తక్కువ సమయంలో అతి పెద్ద మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి దక్కిందన్నారు. నిర్మించిన ప్రాజెక్టులపై రాజకీయం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని ఆరోపించారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి యాసంగి పంటకు రైతులకు సాగునీరు వదలకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుందని ఆరోపించారు. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి సాగునీరు వదలాలని కోరినట్లు తెలిపారు. వదలని ఎడల రైతులతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. లంబాడి ఆదివాసులను గుర్తించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని కొనియాడారు. కార్యక్రమంలో M P P Kotha Pushpalatha Kishan Reddy, Z P T C Ravinder Reddy, S C corporation chairman Bakki Venkataiah, సర్పంచులు పెంటవ బాలకిషన్, మడ్డూరి శ్రీనివాస్, స్వప్న స్వామి, ఎంపీటీసీ బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
నిజంగా కూడా గతంలో చాలా వెనుకబడ్డ ప్రాంతం, పూర్తిగా ఎస్టీ సంబంధించిన మరి దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక మండలంలో కూడా మరి ఎస్టీలు ఎక్కువగా ఉన్న ప్రాంతము శిలాజీ నగరం. మరి మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత మరి దాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకొని ఈ ప్రాంతాన్ని మంచి రోడ్లు వేసుకొని మరి తండాలలో కూడా మంచి ఇండ్లు, మంచి బంగ్లాలు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. మల్లన్న సాగర్ నీళ్ళ గురించి మరి మనము గతంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టినాం. ఆ కట్టిన ప్రాజెక్టులకు ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని వంకలు పెడుతున్నారు. గదెట్లా కట్టినయో గిదెట్లా కట్టిండ్రు. మూడు సంవత్సరంలలో తెలంగాణ తెచ్చుకుంటే నీళ్ళ కోసం, మరి మూడు సంవత్సరంలో దేశంలో ప్రపంచంలో ఎక్కడ కట్టని ప్రాజెక్టులు ఇవాళ మన తెలంగాణలో మరి మన నాయకుడు కేసీఆర్ కట్టిందంటే మొత్తం అన్ని దేశాలు మొత్తం చూసిండ్రు, ఇంత బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ ఎట్లా కట్టిండ్రు, ఎట్లా నీళ్ళు ఇస్తుండ్రు అని చెప్పి.
గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తానని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో నూతనంగా నిర్మించిన మూడు కమ్యూనిటీ భవనాలను స్థానిక సర్పంచ్ శ్రీనివాస్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గ్రామాల అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కృషి చేయాలన్నారు. ఎన్నికల సమయంలోనే పార్టీల కోసం నాయకులు, కార్యకర్తలు పాటుపడాలని, ఎన్నికలు ముగిశాక గ్రామాల అభివృద్ధి కోసం ముందుకు సాగాలన్నారు. గ్రామాల్లో ఏవైనా సమస్యలు నెలకొంటే తన దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం గ్రామంలో నెలకొన్న సమస్యలను మహిళలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో S C S T commission chairman Venkataiah, M P P Sailu, Z P T C Ravinder Reddy, స్థానిక ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదర్పల్లి నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, గ్రామ sarpanch Kumar, S C S T commission chairman Bakki Venkataiah, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలతో కలిసి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిందని తెలిపారు. రానున్న రోజుల్లో గ్రామ పంచాయతీల అభివృద్ధికి తాను ఎల్లవేళలా కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొత్త Pushpalatha Kishan Reddy, Z P T C Ravinder Reddy, P S C S chairman Kailasam, A M C chairperson Jyothi Krishna, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు పలువురు పాల్గొన్నారు.